హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. మంగళవారం రోజు మార్నింగ్ ఇంకా నేను లేసేసి రాత్రి బాదం నానబెట్ట, పొట్టు తీసి పక్కన పెట్ట పిల్లలకి. ఇంకా పిండి తడిపి పెట్టాను. అక్కడ పాలు కూడా వేడి పెట్టేసుకున్నాను. ఇంకా మంగళవారం తొందరగా పూజ చేసేసుకున్నాను. మంగళవారం రోజు పూజ అంతా అయిపోయింది. ఎందుకో ఇలా మార్కెట్లో నేను పువ్వులే తీసుకోలేదు మొన్న, నేను అసలు మర్చిపోయాను, పువ్వులే తీసుకోలేదు. సో ఇలా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మా ఇంట్లో ఎలుకలు ఎక్కువ ఉంటాయి. మాకైతే ఫొటోస్లలో అన్ని ఫొటోస్ అన్నీ కొట్టేస్తున్నాయి, ఒత్తులు అన్నీ తీసుకొని వెళ్ళిపోతాయి, ముట్టించినవి అన్నీ చాలా పరిశాన్ చేస్తాయి. ఇంకా రొట్టెలు చేశాను, రొట్టె పిండి తడిపి పెట్టుకుని రొట్టెలు చేసుకొని పూజ కాగానే తినేసి ఆకలి చాలా అయ్యింది. ఇంకా పిల్లలే రాత్రి షర్ట్లు నానబెట్టి పెట్టినుంటి అవి ఉతికేసాను, స్కూల్ డ్రెస్సెస్లు ఉతికేసి గాలికి వేసేసాను. తొందరగా ఆరిపోతుంది, మధ్యలో వేడి ఎక్కువ ఉంది. ఇంకా ఇక్కడ బీనీస్ తీసుకున్నా, హాఫ్ కేజీ బీనీస్ తీసుకున్నాను. బీనీస్ తీసుకొని కట్ చేసి పెట్టేసుకున్న, చాయ్ ఇంకా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టేసుకొని ఇంకా కర్రీ వండుతున్నా. ఇక్కడ మా బాక్సీ గాడు ఇక్కడ సతాయిస్తున్నా, నేను ఏం చెప్తున్నా అర్థమవుతలేదు. ఇంకా రైస్ కూడా పెట్టేసాను ఇక్కడ. సో ఇక్కడ ఇదే నేను ఇంతకుముందు కుక్కర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. సో అది అన్బాక్సింగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది 5 లీటర్స్ సనత్ నగర్లో స్టీల్ ఫ్యాక్టరీలో తీసుకున్నాను. 5 లీటర్స్ నాకు ఇది 4, నేను పాత సామాన్ వేస్తే పాత కొన్ని వేస్తే 500 ఏమో వచ్చింది అనమాట. సో తర్వాత ఇంకా పాత అన్నీ ఉండే ఇంట్లో వేసేసాను, 500 ఏమో వచ్చాయి. సో ఇంకా అలా కొన్ని వేసాను, మొత్తం 4000 ఏమో చేంజ్ పడింది.
ఇది బాగుంది.
ఇది 5 లీటర్స్ ప్రెస్టీజ్. ఇట్లా నాకు ఇట్లా వెడల్పులో అండి టైప్లో కావాలని ఉండే.
ఎంత బాగుందో కావాల్సింది.
సో అండి టైప్ ఉన్న దానికే రేట్లు ఎక్కువ ఉన్నాయి, నార్మల్గా ఉన్న దానికైతే రేట్స్ తక్కువ ఉన్నాయి అన్నమాట. ఇలా అండి టైప్లో ఇలా అడుగుతాం కదా మనం, అడిగితే అది రేట్ ఎక్కువ ఉంది. సో ఇలా ఈ అండి టైప్ లాగా నాకు వెడల్పులో కావాల్సింది అనమాట. 5 లీటర్స్ తీసుకున్నాను,
మన పొయ్యిల
నాకు చాలా బాగా నచ్చింది.
వైపు ఉంది.
ఇంకా పొడవులు ఉంటాయి కదా, పొడవులు ఉన్నాయి ఏంటంటే వాళ్ళు రేట్ సేమ్ ఇదే 5 లీటర్స్, అది కూడా పొడవులు ఉన్న రేట్ తక్కువ ఉంది.
ఇలా ఉంది. కూడా ఉంది.
ఇలా అండి టైప్లో ఉన్న దానికేమో రేట్ ఎక్కువ ఉంది అనమాట. మళ్ళీ అది కూడా 5 లీటర్సే, ఇది కూడా 5 లీటర్సే.
రేట్ కూడా బాగుంది. రేట్ కూడా బాగుంది.
చాలా థిక్గా ఉంది, అంటే బేస్ కింద బేస్ మాత్రం చాలా థిక్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో ఇంకొక 3 లీటర్స్ తీసుకోవాలనుకోని ఆల్రెడీ 1 లీటర్ ఇదే అండి ట్యాప్లో 1 లీటర్ తీసుకున్నాను.
నాకు ఇలా వెడల్పులో ఉన్నది కావాలనుకున్నాను.
ఒక 5 ఇయర్స్ కిందనే 5 ఇయర్స్ కింద తీసుకున్నాను.
ఇది వెడల్పులో తీసుకున్నాను.
సో ఇప్పుడేమో ఇప్పుడు ఒక 5 లీటర్స్ కావాలని తీసుకున్నా ఫ్రెండ్స్. సో ఇంకా ఇక్కడ ఏంటంటే బాసన్లు, ఇంకా సాయంకాలం బాసన్లు అన్నీ తోమేస్తున్నా. మా మేట్ రావట్లేదు, ఆమె రాక 15 రోజులు అయిపోయింది. ఇంకా నేనే తోముకుంటున్నాను బాసన్లు. ఇంకా ఈవినింగ్ ఇంకా పిల్లల టిఫిన్ బాక్స్లు అవన్నీ తోమి పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ నైట్లో ఏమైనా తినేవి ఉంటే ఎప్పటి అప్పుడే తోమేసేసుకుంటున్నా. ఎక్కువ అయితే మళ్ళీ మనకే ఎక్కువ ఇది అయిపోతుంది తోమాలంటే. అంటే ఇంకా అలవాటు తప్పింది కదా, ఇంకా ఆమె తోముతుంది కదా అని అనుకున్నా. కానీ ఇప్పుడు మనం తోముకోవాలి, ఎక్కువసారి అన్నీ తోముకోవాలంటే ఇబ్బందిగా అవుతుంది నాకైతే. అలవాటు తప్పిపోతుంది కదా మనకి. అయ్య బాబా, ఈ ఆటో శబ్దం మేము ఇది. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అన్నీ ఇలా తోమి పెట్టేసుకుంటాను. ఇంకా బాసన్లు అన్నీ ఇలా తోమి పెట్టేసుకున్నాను బాసన్లు అన్నీ. సో ఇంకా బాసన్లు తోమేసినాక ఇంకా నేను మొహం కూడా వేసుకొని సాయంకాలం ఇంకా పాలు తీసుకురావడానికి వెళ్తాను అనమాట. పాలకి వెళ్ళాలి. ఇంకా అక్కడ ఇంకా పాలకు వచ్చేసాను నేను. పాలకు వస్తే చిన్న గేదె దూడ ఉందన్నమాట. అది పుట్టి ఎన్ని రోజులైందో తెలీదు. ఇంకా నేను అది పాలకి మార్నింగ్ పూట వెళ్తాను. ఒక్కోసారి మార్నింగ్ పూట ఇది కనిపించదు నాకు అక్కడ. అసలు యాక్చువల్గా మార్నింగ్ పూట ఇది కనిపించనే కనిపించదు. ఇంకా ఇది ఎక్కడ వేస్తారో ఏమో అర్థం కాదు, దీన్ని ఎడబెడతారో తెలియదు నాకైతే. ఇంకా అదైతే నా కళ్ళు తిప్పుతూ ఉంది, దానికి ఏమైందో ఏమో తెలియదు. ఆ పెద్ద ఆవుకి అయితే ఆవు అంటారా, గేదె, బర్రె బర్రె. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.